ఇక్కడ పౌలు గారు పేతురు గారిని గద్దించడానికి కారణం వారు చేస్తున్న పేతురు గారు చేస్తున్న సువార్త సత్య చొప్పున లేదని, అందుకని అందరి ముందు పేతురు గారిని గద్దించడం జరిగింది పౌలు గారు. ఇంకోటి మనం చూస్తే రక్షణ అనేది ధర్మశాస్త్రం యొక్క క్రియల చొప్పున కాదు, క్రీస్తుపై విశ్వాసమును బట్టే మనకి రక్షణ దొరుకుతుందని దాని గురించి తెలియజేయడానికి, పేతురు గారికి తెలియజేయడానికి పౌలు గారు పేతురుని హెచ్చరించడం జరిగింది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనం చూస్తే వాన వస్తుంది ప్రకృతి పరంగా. ఈ వాన వచ్చినప్పుడు అక్కడ చిన్నవారు ఉంటారు, ధనవంతులు ఉంటారు, పేదవారు ఉంటారు. కానీ వాన ఎప్పుడు కూడా అలా ఆలోచించలేదే, నేను ధనవంతుల మీదే వాన కురవాలని, అలాగే నేను పెద్దవారి మీదే వాన కురవాలని, లేకపోతే ఆ క్యాస్ట్ వాళ్ళ మీదే వాన కురవాలని ఎప్పుడు అనలేదే. కానీ ఇక్కడ ఉన్న జన సమూహం ప్రకారం అయితే, మనుషుల ప్రకారం అయితే, నువ్వు చిన్న నువ్వు పెద్ద, లేదా నేను పెద్ద క్యాస్ట్ వాడిని నువ్వు చిన్న క్యాస్ట్ వాడివి, ఈ రకంగా మనుషులను తారతమ్యాలు చూడటం జరుగుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ప్రకృతి పరంగా అయితే అందరిని సమానంగానే చూస్తున్నాడు. అలాగే ఆయన కూడా అందరిని సమానంగానే ప్రేమించడం జరుగుతుంది. నువ్వు ఎందుకు గమనించలేకపోతున్నావు? కాబట్టి ఈ దినాన నువ్వు ఒకవేళ అటు రీతిగా ఉన్నావేమో ఒక్కసారి ఆలోచించుకొని నిర్ణయం తీసుకో. అందరినీ కూడా సమానంగా ప్రేమించడం ప్రయత్నించి.